హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pongal thoti rottelu. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా మన ఇంట్లో ఎప్పుడైనా మిగిలిపోతుంది అనుకోండి పొంగల్, ఈ కప్పుతోటి రెండు కప్పులు పొంగల్ అండి. దీనికి నేను ఒక కప్ అంతా బియ్యం పిండి కలుపుకున్నాను. ఒకవేళ పొంగల్ కొంచెం లూజ్గా ఉందనుకోండి, ఇంకొద్దిగా పిండి ఎక్కువ పడుతుంది. గట్టిగా ఉంటే కొద్ది తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసి ఈ విధంగా నిదానంగా అంతా బాగా కలుపుకోవాలండి. పొంగల్కి బియ్యం బియ్యం పిండి అంతా కలిసేట్లు కలుపుకోవాలి. తర్వాత ఓలి కవర్ ఉంటుంది కదండి, దానికి ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఈ సైజు తీసుకున్నాము. రొట్టెలకు పిండి తీసుకుంటాం కదండి, ఆ సైజు తీసుకొని ఆ చేతికి కూడా ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ వేళ్ళతో అనుకోవాలండి ఆ విధంగా. తర్వాత అరచేతికి కూడా ఆయిల్ రాసుకొని అరచేతి తట్టుకోవాలి. ఆయిల్ ఉంటే ఎక్కువ పిండి పక్కకు పోదండి, బాగా నీట్గా వస్తుంది రొట్టె. చూడండి, ఈ విధంగా చాలా బాగుందండి టేస్ట్. ఎప్పుడైనా మీకు ఏదైనా పొంగల్ మిగిలిందనుకోండి ఇంట్లో, వేస్ట్ కాకోకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, చాలా పల్చగా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇదే విధంగా మన ముద్ద మిగిలిపోయింది అనుకోండి, సేమ్ ప్రాసెస్ అండి. ముద్దలోకి కాస్త బియ్యం పిండి కలిపి ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చు. ఈలోపు పెనము హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలండి పెనం పైన. పెనం హీట్ అయ్యేలోపు ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈజీగా ఒత్తే ఒత్తేసుకోవచ్చు అండి రొట్టెలు, కష్టం ఏమీ కాదు. చూడండి, పెనం హీట్ అయిన తర్వాత ఓన్లీ కవర్ కవర్ని తీసేసి పెనం మీద వేసుకోవాలి. జస్ట్ అండి ఒక వన్ మినిట్ అట్లాగే వదిలేయాలి, వెంటనే రాదండి, అతుక్కుంటుంది అనమాట రొట్టె కవర్కి. కొద్దిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత పెనము ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవాలండి. నిదానంగా చలాగు పెట్టుకొని అలా అనేస్తే కవర్ ఈజీగా వచ్చేసింది చూడండి. అంతేనండి, కాలడం కూడా తొందరగానే కాలుతుంది. మీకు మెత్త కావాలనుకోండి ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు క్రిస్పీగా కావాలంటే లో ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిగా నిదానంగా కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుందండి. మీడియం ఫ్లేమ్ పెడితే కాస్త మెత్తగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పొంగల్ రొట్టెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీ ఇంట్లో కూడా మిగిలినాయి అనుకోండి, ఈ విధంగా చేసేసుకోండి పొంగల్, చాలా టేస్టీగా ఉంది. ఇది ఏ చట్నీతో అయినా కూడా బాగుంటుంది, ఉత్తదైనా కూడా తినొచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.